ప్రియమైనటువంటి దేవుని వర్లరా, యేసుక్రీస్తు వారు తీసుకున్నటువంటి బాప్తిస్మం గురించి ఈరోజు ఎంతో మంది మతోన్మాదులు తప్పు పడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు మనము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మనము బాప్తిస్మం తీసుకుంటున్నాం. బాప్తిస్మం అన్నటువంటిది ఎవరైతే తీసుకుంటారో వారు రక్షింపబడతారు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడతాడు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. గనుక మనిషి అయితే పాపం చేశాడు, తప్పు చేశాడు గనుక రక్షణ పొందడానికి మనిషికైతే బాప్తిస్మం అవసరము. కానీ యేసుక్రీస్తు వారు ఎందుకు బాప్తిస్మం తీసుకున్నాడు? యేసుక్రీస్తు వారు రక్షకుడు కదా, అతనికి రక్షణ అవసరము లేదు కదా, ఎందుకు బాప్తిస్మం తీసుకున్నాడు? యేసుక్రీస్తు వారు గతములో పాపం చేశాడా, తప్పు చేశాడా? తప్పు చేశాడు గనుకనే, పాపముతో పుట్టాడు గనుకనే, అతని పుట్టుకలో పాపం ఉంది గనుకనే యేసుక్రీస్తుల వారు మరి బాప్తిస్మం తీసుకోవడం జరిగింది కదా అని యేసుక్రీస్తు వారు తీసుకున్న బాప్తిస్మాన్ని ఈరోజు హేతువాదులు, నాస్తికులు, మతోన్మాదులు యేసు ప్రభుని తప్పుపడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తు వారు బాప్తిస్మం తీసుకునింది తన రక్షణ గురించి కాదు, మారు మనసు నిమిత్తము కాదు, తనలో పాపం ఉన్నందున యేసుక్రీస్తు వారు బాప్తిస్మము తీసుకోలేదు అన్న విషయం ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదటిగా గమనించాలి. ప్రియులారా, యేసుక్రీస్తు వారిలో పాపం ఉందా? పాపం ఉన్నందుకు యేసుక్రీస్తుల వారు బాప్తిస్మం తీసుకున్నాడా అన్నటువంటిది ఈ సమయంలో మనము బైబిల్ గ్రంథము నుండి కొన్ని మాటల్ని మనము ధ్యానిద్దాం ప్రియులారా. మొట్టమొదటిగా ప్రియులారా, లూకా సువార్త మొదటి అధ్యాయము 35 వచనములో యేసుక్రీస్తు పుట్టుక గురించి వ్రాయబడింది. యేసుక్రీస్తు పుట్టుకలో పాపము లేదు అని, యేసుక్రీస్తు యొక్క పుట్టుక పరిశుద్ధమైనది, పవిత్రమైనది అని చక్కటి అద్భుతమైనటువంటి మాట అక్కడ వ్రాయబడింది ప్రియులారా.
దూత, పరిశుద్ధాత్మ, నీ మీదికి వచ్చును,
దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును,
సర్వోన్నతుని శక్తి,
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై
నిన్ను కమ్ముకొనును గనుక, పుట్టబోవు శిశువు, పరిశుద్ధుడై, దేవుని కుమారుడు అనబడును.
దేవుని కుమారుడు అనబడును. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, చాలా మంది మతోన్మాదులు గాని, హేతువాదులు గాని, నాస్తికులు గాని యేసుక్రీస్తు యొక్క పుట్టుకను తప్పుపడుతూ ఉన్నారు. మరియా ఎవరితో అక్రమ సంబంధముతో యేసు ప్రభుని జన్మనిచ్చింది అని క్రీస్తు పుట్టుకను చాలా మంది తప్పుపడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అన్నటువంటి అద్భుతమైనటువంటి మాట కనబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే యేసుక్రీస్తు పుట్టుక పరిశుద్ధమైనది, యేసుక్రీస్తు పుట్టుక పవిత్రమైనది, యేసుక్రీస్తు పుట్టుకలో పాపము లేదు, యేసుక్రీస్తు వారు పాపం లేనివాడుగా పుట్టాడు అన్న వాస్తవం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. ఇకపోతే ప్రియులారా, మరొక అద్భుతమైనటువంటి మాట మీకు చూపిస్తాను. హెబ్రీ పత్రిక 7 అధ్యాయము 26 వచనములో కూడా ఒక అద్భుతమైనటువంటి మాట యేసుక్రీస్తు గురించి వ్రాయబడింది ప్రియులారా.
పవిత్రుడును,
పవిత్రుడును, నిర్దోషియు,
నిర్దోషియు, నిష్కల్మషుడును,
నిష్కల్మాసుడును, పాపులలో చేరక
పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు.
ప్రత్యేకముగా ఉన్నవాడు. చాలండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ యేసుక్రీస్తు గురించి ఏమి వ్రాయబడింది? పవిత్రుడు, నిర్దోషి, పాపము లేని నిష్కలంకుడు అన్నటువంటి మాట వాడబడింది ప్రియులారా. యేసుక్రీస్తు అట పాపులలో చేరక యేసుక్రీస్తు వారు ప్రత్యేకముగా పాపము లేనివాడుగా బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకం గురించి ఆలోచించినప్పుడు ఇది పాపపు లోకం, ఇది పాప ప్రపంచం. అందుకే బైబిల్లో ఒక మాట వ్రాయబడింది, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకోండి అన్నాడు. గనుక పిల్లల, మన బ్రతుకుతున్నటువంటి లోకం పాపపు లోకం, పాపపు ప్రపంచం. అటువంటి పాపపు లోకములో పుట్టినటువంటి యేసుక్రీస్తుల వారు భూమి మీద ఎలా బ్రతికాడు అంటే పరిశుద్ధుడుగా బ్రతికాడు, నిర్దోషిగా బ్రతికాడు. పాపులలో చేరక ప్రత్యేకముగా యేసుక్రీస్తు వారు బ్రతికినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మనం బ్రతుకుతున్నటువంటి ఈ భూమి మీద ఎక్కడ చూసినా నేరాలు ఘోరలే, ఎక్కడ చూసినా పాపమే, ఎక్కడ చూసినా అల్లరితో కూడినటువంటి ఆటపాటలే కనబడుతున్నాయి, ఎక్కడ చూసినా పోకిరి చేష్టలే కనబడుతున్నాయి. ఇటువంటి వాతావరణంలో బ్రతుకుతున్నటువంటి మనము కొన్ని సందర్భములలో పిల్లరా వాళ్ళతో స్నేహం చేసి వారిలో మనం కూడా ఒకరిగా కలిసిపోయి చెడిపోవడానికి, పాపం చేయడానికి అవకాశం ఉంటదండి. ఎందుకంటే మనం బ్రతుకుతున్నటువంటిదే అటువంటి లోకములు, అటువంటి ప్రపంచములు బ్రతుకుతున్నాం.
కానీ యేసుక్రీస్తు వారు కూడాను అటువంటి వాతావరణంలోనే పుట్టినవాడు. ఎటువంటి వాతావరణంలో? పాపమున్నటువంటి లోకములో తన చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడాను పాపం చేస్తున్నటువంటి వాతావరణంలోనే యేసుక్రీస్తు వారు పుట్టి పెరిగారు. కానీ యేసుక్రీస్తుల వారు పరిశుద్ధుడుగా, పవిత్రుడుగా, నిర్దోషిగా యేసు ప్రభు వారు బ్రతికినట్లుగా చూస్తున్నాము. అంతేకాకుండా పాపులలో చేరక ప్రత్యేకముగా యేసుక్రీస్తు వారు బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనమైతే ప్రియులారా, త్రాగుబోతులతో కలిస్తే మనం కూడా త్రాగుబోతులుగా మారిపోతాం. ఒక దొంగవాడితో కలిస్తే మనం కూడా దొంగవాడిగా మారిపోతాం. ఒక వ్యభిచారితో కలిస్తే వ్యభిచారులుగా మారిపోతాం. ఒక చెడిపోయినటువంటి వ్యక్తితో కలిస్తే మనం కూడా వారితో పాటు చెడిపోతాము, పాడైపోతూ ఉంటామండి. కానీ యేసుక్రీస్తు వారు పాపులలో చేరక, అంటే పాపులలో ఒకడిగా మారలేదు. పాపులలో చేరక యేసుక్రీస్తు వారు పాపము లేని వ్యక్తిగా, ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా యేసుక్రీస్తు వారు బ్రతికి అనేక మందికి మాదిరికరంగా కనబడుతున్నాడు ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, మరొక మాట కూడా నేను మీకు చూపిస్తాను. యోహాను సువార్త 8 అధ్యాయము 46 వచనములో కూడా ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది ప్రియులారా.
నాయందు పాపమున్నదని
నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
మీలో ఎవడు స్థాపించును?
చాలండి. యేసుక్రీస్తు వారు ప్రారంభ శతాబ్దములో తన సమకాలికులతో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నటువంటి మాటలండి. వారి మధ్య యేసుక్రీస్తు వారు పుట్టి పెరిగారు. యేసుక్రీస్తు గురించి బాగా తెలుసు, వారి గురించి యేసుక్రీస్తు వారికి బాగా తెలుసు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, అటువంటి వారి మధ్య యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియులారా, నాయందు పాపముందని మీలో ఎవడు స్థాపించగలడు? నాలో పలానా తప్పు ఉంది, నాలో పలానా లోపముంది, నాలో పలానా తప్పిదం ఉంది అని మీలో ఎవడైనా రుజువు చేయగలడా? మీలో ఎవరైనా ప్రూఫ్ చేయగలడా? మీలో ఎవరైనా సాక్ష్యం చెప్పగలరా అని యేసుక్రీస్తు వారు తన సమకాలికులకు సవాలు చేశాడండి, ఛాలెంజ్ చేశాడండి. అలా సవాలు చేసిన తర్వాత ఏ ఒక్కరు కూడా నీలో పల్లా తప్పు ఉంది, నీలో పల్లా పాపం ఉంది, నువ్వు ఈ తప్పు చేసావు, ఆ తప్పు చేసావు అని ఏ ఒక్కరు కూడా ప్రారంభ శతాబ్దములో యేసుక్రీస్తు వారిలో నీలో తప్పు ఉంది అని నిరూపించలేకపోయారు. 20, 21 శతాబ్దములో పుట్టినటువంటి మనకు యేసు ప్రభులో ఎన్నో తప్పులు కనబడుతున్నాయా?
యేసుక్రీస్తు వారు పాపముతో పుట్టాడా? యేసుక్రీస్తు వారు తప్పు చేశాడా? ఆలోచించండి. కనీసం చెప్పేవాడికి కూడా కనీసం జ్ఞానం ఉండాలి కదండి. ప్రారంభ శతాబ్దంలో తన సమకాలికులే యేసుక్రీస్తుల్లో నీలో తప్పు ఉందని నిరూపించలేకపోయినప్పుడు ఈరోజు మనం నిరూపించగలమా? మనము తప్పు పట్టగలమా చెప్పండి? అసలు తప్పు పట్టడానికి మనం ఎవరు చెప్పండి? తప్పు పట్టడానికి మనం ఎవరు చెప్పండి? ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తు వారిలో పాపము లేదు. ఇకపోతే ప్రియులారా, క్రీస్తు యొక్క రెండవ రాకడలో కూడా యేసుక్రీస్తు వారు పాపము లేనివాడుగానే ఈ భూమి మీద ప్రత్యక్షమవుతాడు అని హెబ్రీ పత్రిక 9 అధ్యాయము 28 వచనములో ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది ప్రియులారా.
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపము కొరకు భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు
భరించుటకు తన కొరకు కనిపెట్టుకుని ఉండు వారి
కనిపెట్టుకుండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును.
రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్ష
అంటే రెండవ రాకడలో కూడా యేసుక్రీస్తు వారు పాపము లేనివాడుగానే ఈ భూమి మీద ప్రత్యక్షమవుతాడటండి. ప్రియులారా, మీరు గమనించండి, మొట్టమొదటగా మనం యేసుక్రీస్తు పుట్టుకలో పాపము లేదని తెలుసుకున్నాం. ఆయన పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు. పాపము లేనివాడుగానే యేసుక్రీస్తు వారు పుట్టినట్లుగా మొట్టమొదటిగా మనము తెలుసుకున్నాం. యేసుక్రీస్తు వారు మొత్తము ప్రియులారా 33 సంవత్సరాలు బ్రతికాడు. ఈ 33 సంవత్సరములలో యేసుక్రీస్తు వారు ఎప్పుడైనా ఎక్కడైనా పాపం చేశాడా, తప్పు చేశాడని ఆలోచించినప్పుడు ఆయన పాపము లేనివాడుగానే బ్రతికాడు. ఆయన పాపులలో చేరక ఆయన ప్రత్యేకమైన వాడుగా బ్రతికాడు. ప్రారంభ శతాబ్దములో తన సమకాలికులను యేసుక్రీస్తు వారు నాలో పాపముందని మీలో ఎవరైనా రుజువు చేయగలరన్నప్పుడు ఏ ఒక్క వ్యక్తి కూడా యేసుక్రీస్తులో పాపం ఉంది అని రుజువు చేయలేకపోయారు. మరి యేసుక్రీస్తు వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? పరలోకములో ఉన్నాడు, తండ్రి కుడి పరసమందు ఉన్నాడు. యేసుక్రీస్తు వారు మరలా రెండవ రాకడలో ఈ భూమి మీద రాబోతూ ఉన్నాడు. అంటే ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన బ్రతికిన జీవిత కాలములో పాపము లేకుండా బ్రతికాడు. పరలోకములో యేసుక్రీస్తు వారు ఉన్నారు తండ్రి కుడి పరసమందు. క్రీస్తు రెండవ రాకడలో ఈ భూమి మీద ఆయన రాబోతూ ఉన్నారు. ఆయన వచ్చేటప్పుడు కూడాను రెండవ రాకడలో పాపము లేనివాడుగానే ఈ భూమి మీద ప్రత్యక్షమవుతాడు ప్రియులారా.
పాపము లేనివాడుగా ప్రత్యక్షమవుతాడు. తన కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, తన రెండవ రాకడ కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటున్నారో వారందరి నిమిత్తము యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాబోతూ ఉన్నారు. ఆయన రాకలో కూడాను ఆయన పాపము లేనివాడుగానే ఈ భూమి మీద ప్రత్యక్షమవుతాడు అని చక్కటి మాట బైబిల్ గ్రంథమందు వ్రాయబడింది ప్రియులారా. ఇన్ని మాటలు యేసుక్రీస్తు వారి గురించి, పాపము లేనివాడు, ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు అని ఇన్ని లేఖనాలు బైబిల్ గ్రంథమందు ఆయన గురించి వ్రాయబడి ఉండగా, ఈ రోజు అనేక మంది మతోన్మాదులు గాని నాస్తికులు గాని యేసు ప్రభుని తప్పుపడుతున్నారు. ఏ విషయంలో? బాప్తిస్మము తీసుకున్న విషయములో యేసుక్రీస్తు వారిలో తప్పు ఉంది, యేసుక్రీస్తు వారిలో పాపముంది, ఆయన పాపి గనుకనే, ఆయన సామాన్యుడు గనుకనే, ఆయన దేవుడు కాడు, ఆయన కేవలం మనిషి మాత్రమే, ఆయనలో పాపం ఉంది కనుకనే యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్నాడు. కాకపోతే ఎందుకు తీసుకోవాలి అని ఈరోజు చాలా మంది మతోన్మాదులు యేసుక్రీస్తు వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రియులారా, నిజమే కదా, మనకు కూడా అలాగ అనిపిస్తుంది కదా. బాప్తిసం అనేటువంటిది మారు మనసు కోసము కదా, బాప్తిసం అనేటువంటిది రక్షణ కోసము కదా, మన పాపాలు పోవాలంటే బాప్తిసము తీసుకోవాలి కదా. అలాంటప్పుడు యేసుక్రీస్తు వారు ఏ పాపం చేశాడని బాప్తిసం తీసుకోవాలి? అతను రక్షకుడు కదా, అతనికి రక్షణ అవసరం లేదు కదా. అలాంటప్పుడు యేసుక్రీస్తుల వారు ఎందుకు బాప్తిస్మము తీసుకున్నాడు అన్నటువంటి సందేహము, ఒక డౌట్, ఒక అనుమానము మనకు కూడా రావచ్చు ప్రియులారా. ఎందుకు యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్నాడు? అతనిలో పాపం ఉండబట్టియా? ఆయన రక్షణ పొందడం కోసం తీసుకున్నాడా? లేదా దేనికోసం యేసుక్రీస్తు వారు బాప్తిస్మము తీసుకున్నాడు అన్నటువంటిది మనము జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు ప్రియులారా, ఒక అద్భుతమైనటువంటి మాట తన గురించి బైబిల్లో వ్రాయబడింది. ఆ మాట ఎక్కడ ఉందంటే ప్రియులారా, మత్తయి సువార్త 3వ అధ్యాయము 15 వచనము గట్టిగా చదవండి ప్రియులారా.
యేసు ఇప్పటికీ కానిమ్ము,
యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఈలగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను.
నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యోర్దన్ నదిలో బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి చేత యేసుక్రీస్తుల వారు బాప్తిసం పొందడానికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు వారిని చూసి బాప్తిసం ఇచ్చి యోహాను ఏమన్నాడు తెలుసా అండి? నేను నీ చేత బాప్తిసం తీసుకోవాల్సిన వాడై ఉండగా నీవు నా చేత బాప్తిసం తీసుకుంటావా?
అసలు నీవెంత, నేనెంత? ఆఫ్టర్ ఆల్ అసలు మీరు నన్ను బాప్సం ఇవ్వాలి రక్షణ కోసం, నా పాపములు క్షమింపబడాలి అంటే మీరు నాకు బాప్సం ఇవ్వాలి. కానీ మీరు బాప్సం తీసుకోవడం ఏంటి? మీరు బాప్సం తీసుకోవడం ఏంటి అని ప్రియులారా అడిగినప్పుడు యేసుక్రీస్తుల వారు యోహాను గారికి చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియులారా, నీతి యావత్తు జరగనిమ్ము, నీతి యావత్తు జరగనిమ్ము. అంటే యేసుక్రీస్తుల వారు ఎందుకు బాప్సం తీసుకున్నాడు? నీతి యావత్తు జరగడం కోసం యేసుక్రీస్తు వారు బాప్సం తీసుకున్నాడు. అంటే ఆయన ఒక రోల్ మోడల్గా, ఒక మాదిరికారంగా యేసుక్రీస్తు వారు మనకు చూపించడానికి ఆయన బాప్సం తీసుకున్నాడు తప్ప రక్షణ కోసము కాదు, పాప క్షమాపణ కోసము కాదు, మారు మనసు కోసం కాదండి యేసుక్రీస్తు వారు బాప్సం తీసుకున్నది. కేవలము మనకు ఒక మాదిరిగా చూపించడానికి. మనకంటే పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఏదైనా చేసి చూపించారనుకోండి, అతనులాగా మనము నడుస్తాం, అతనికి మనం ఫాలో అవుతుంటాం, వారి అడుగు జాడల్లో మనం నడుస్తూ ఉంటాం. యేసుక్రీస్తు వారు ఒక రోల్ మోడల్గా మనకు ఒక మాదిరి చూపడానికి యేసుక్రీస్తుల వారు బాప్సం తీసుకున్నారే తప్ప రక్షణ కోసం కాదు, మారు మనసు కోసం కాదు, తనలో ఏదో పాపం ఉండబట్టి యేసుక్రీస్తుల వారు బాప్సం తీసుకోలేదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అందులో ప్రాముఖ్యంగా మతోన్మాదులు గాని, నాస్తికులు గాని, హేతువాదులు గాని ప్రాముఖ్యంగా మీరు తెలుసుకోవాలి.